అనకాపల్లి జిల్లా మాడుగుల కోటపాడు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించిన రైతులు సెడ్జి వద్దు వ్యవసాయమే ముద్దు అంటూ కే కోటపాడు మండలం ఆర్లి సంతపాలెం చింతపాకల గుళ్ళెపల్లి గ్రామస్తులు బుధవారం కే కోటపాడు తహశీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించారు వీరికి సిపిఎం మద్దతు పలికింది కార్యాలయం ముందు బైఠాయించి నినాదాలు చేశారు రైతులంతా సిపిఎం నాయకులతో కలిసి ఎంఆర్ఓకి వినతిపత్రం అందజేసేందుకు వెళ్తుండగా పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు దీంతో పోలీసులకి సిపిఎం నాయకుల మధ్య తీవ్ర వాగ్విదం నెలకొంది పన్నెండు వందల ఎకరాల్లో సెజ్ ఏర్పాటుకు రహస్య సర్వేలు నిర్వహించడంపై మండిపడ్డారు अरे सो मार कर दे इनका क्या को मार डाल दू से मार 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 मार

माना अनेक జట్లకు సంబంధించిన అంశాల్లో అనేక ఉద్యమాలు నిర్వహిస్తూ ఉన్నాం ఎస్హెచ్ఓ గారు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే పోలీసులు వ్యతిరేకంగా జరుగుతున్న కార్యక్రమం కాదు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర శాంతియుతంగా దరఖాస్తులు ఇవ్వడానికి వెంకన్న గారు నాయన్ బాబు గారు అట్లాగే నాయకులు ఎవరైతే ఉన్నారో గత పది రోజుల నుండి మీ గ్రామాలన్నీ తిరుగుతూ ఉన్నాం ఇక్కడ శాంతియుతంగా చేయడానికి తప్ప లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయడానికి కాదు గారికి మా వైపు నుండి విన్నపం రెండో అంశం లాండ్ ఆర్డర్ని రేట్ షీట్ కానీ చట్టాన్ని ఉల్లంఘించే వాళ్ళం మేము కాదు అది ముందు మీరు అర్థం చేసుకోవాలి రెండో అంశం గత నెల రోజుల నుండి మనకు తెలియకుండా మన ప్రాంతాలకు వచ్చి సర్వేలు చేసే వ్యవహారం ఇది చట్టరీత్యా న్యాయం అని చెప్పదలుచుకున్నాం ఎందుకంటే ఈ భూములు సేకరిస్తున్నట్టు వచ్చే సర్వేలు చేస్తున్నట్టు దొంగ సర్వేలు చేస్తూ ఉన్నారు అక్కడ ఉన్న రైతులు నోటీసులు ఇవ్వడం కానీ పేపర్లో ప్రకటన చేయడం కానీ లేదనుకుంటే సచివాలయ సిబ్బందితో రైతుల దగ్గరికి వెళ్ళడం కానీ ఏం చేయలేదు వాళ్ళు చాలా ఆందోళనతో ఉన్నారు ఒకవైపున పచ్చటి పొలాలు దాదాపు మూడు వందల ఎకరాల భూమికి సంబంధించిన దానిలో స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి ఇక్కడ గ్రీన్ బెల్ట్ పేరుతో కేటాయించారు ఆ క్యాటెంచరీ భూములు కనీసం స్టీల్ ప్లాంట్కి నోటీస్ ఇచ్చారా లేదనేది కూడా ప్రశ్నార్థతం అట్లాగే వీళ్ళంతా సన్న సెన్నకారు రైతులు అరెకరా పావు ఎకర ఇరవై ఐదు సెంట్లు ముప్పై సెంట్లు ఉన్న భూములు ఉన్నవాళ్ళు సన్న సెనకారు రైతులు ఒకవైపున ఈ కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే సన్న సకార రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంపూర్ణంగా సహాయ సహకారాలు ఇస్తాం వాళ్ళకి కావాల్సిన మద్దతుదారులు ప్రకటిస్తాం ఉంది ఇంకో వైపున ఏం చెప్తున్నారు ఇక్కడ ఒక ఎస్ఎజార్టీ తీసుకొస్తామండి మరి వీళ్ళు ఏంటి అనే దగ్గర అగమ్యగోచనగా ఉంది ఆందోళన చెందుతూ ఉన్నారు ఇది సరైనది కాదనే దాంతోనే ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టాం ఇప్పటికే చాలా ప్రాంతాల్లో సర్వేలు చేస్తున్నారు వాస్తవంగా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా ఏ గ్రామాలు అయితే తీసుకుంటారో నోటిఫికేషన్ ఇవ్వాలి ఇప్పటివరకు నోటిఫికేషన్ ఇవ్వలేదు అదే కాకుండా ఏ రైతుల దగ్గర తీసుకుంటారో వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి ఆ నోటీసులు కూడా ఇవ్వలేదు గ్రామ సభ జరగాలి లేదు మనం ఆయన అందరూ తెలిసి ఉంటుంది సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది ఏదైనా గ్రామంలో భూములు తీసుకుంటే ఆ గ్రామ సభ పెట్టి మెజార్టీ ఎనభై తొంభై శాతం మంది ప్రజలు ఆమోదిస్తేనే తీసుకోవాలని అట్లాంటి సభలు కూడా పెట్టుతున్న నేపథ్యం లేదు ఇట్లాంటి ఒక చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు ప్రభుత్వ యంత్రాంగం నుండి చేస్తుంది కాబట్టి ఈరోజు నిరసన కార్యక్రమం ఇక్కడ చేపట్టడం అనేది జరిగింది ఇప్పటికైనా ఎంఆర్ఓ గారు వెంటనే జోక్యం చేసుకోవాలి వీళ్ళు సన్నాసినకార రైతులు ఈ భూములు తప్ప ఇంకొక గత్యంత లేని స్థితి ఉంది కాబట్టి ఇక్కడ ఎస్సీ జడ్ పెడితే వీళ్ళు బ్రతుకులే అగమ్య గోచరంగా తయారయ్యే పరిస్థితి వస్తుంది అదే కాదు ఈరోజు ఎస్సీ జడ్లు ఉన్నాయి ఫార్మా జడ్డు ఉంది అస్తాపురంలో దాదాపు ఇప్పటికీ పన్నెండు ఎకరాలు ఖాళీ ఉంది పన్నెండు వేల ఎకరాలు ఖాళీ ఉంది దాన్ని ఎందుకు తీసుకోరు అలాగే ఫార్మా ఎస్సీ జడ్లో రెండు వేల ఐదు వందల ఎకరాలు ఉన్నాయి ఐదు దానికి సంబంధించిన నూట ఎనిమిది కంపెనీలు వచ్చాయి ఇంకా దాదాపు చాలా ఫ్లాట్లు ఖాళీ ఉన్నాయి అవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఇంకో ప్రాంతంకి వెళ్ళాలి ఇప్పుడు దేనికి వస్తున్నారు వాళ్ళు కంపెనీలు పెట్టేదానికి కాదు భూముల్ని ఎలా కాజేసేయాలనే ఉద్దేశంతోనే ఇది పెడుతున్న ఒక కుట్ర ఈ కుట్రలో ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా చెప్పాలి ఈ ఎస్సీ జడ్కి అనుకూలమా వ్యతిరేకమా లేదు ఈ ప్రభుత్వం ఈ ఎస్సీ జట్కి అనుకూలమా వ్యతిరేకమా ఒకవైపున రైతులకు సంబంధించిన దాంట్లో ఇక్కడ బాబు బాబు జగజ్జీవన్ రావు సృజల సేవను తీసుకొచ్చి వీళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్తూ ఉన్నారు మరి దానికి భిన్నంగా వ్యవహారం చేస్తే రైతులు ఏం చేస్తారో ఆందోళన చేయకపోతే కాబట్టి ఎప్పటికైనా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇవేవైతే ల్యాండ్ ఎక్విజేషన్కి సంబంధించిన దానిలో విరంబం చేసుకోవాలి రైతులను ఆదుకోవాలి లేనట్లయితే మాత్రం న్యాయ న్యాయ పద్ధతిలో మేము నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తాం ఆర్లి చింతపాలెం అదేవిధంగా గరుగుపిల్లి గుల్పిల్లి గ్రామాల్లోని దాదాపు పన్నెండు వందల ఎకరాల భూమి ప్రభుత్వం ఎస్సీ తీసుకుంటామని చెప్పేసి గత సంవత్సరం చెప్పింది కానీ గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఎటువంటి సర్వేలు కానీ ఎటువంటి కూడా చేయలేదు ఈ ఇక్కడ ఏరియాలోని కుట్రపూరితంగా ప్రభుత్వం భూమి తీసుకోవాలని చూస్తుంది రైతుల దగ్గర ఎందుకని అంటే రైతుల దగ్గర అత్యధిక మందికి పట్టాలు లేవు రే ఒకటి రెండోది ఏంటంటే అసైండ్ భూములు ఎక్కువ ఇక్కడ ఉన్నాయి కాబట్టి అసైంట్ భూములు పట్టాలు లేనటువంటి పోర్సు నాన్ పోర్సు ఏదైతే ఉన్నాయో ఆ భూములన్నీ కూడా ప్రభుత్వం కాజేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి ఇక్కడ చూస్తాం తప్ప ఇక్కడ ఇటువంటి కంపెనీలు రావు అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ఎందుకంటే ఒక కంపెనీ రావాలంటే సౌందర్య తీర ప్రాంతం ఉండాలి హైవే ఉండాలి రైల్వే మార్గం ఉండాలి ఈ మూడు లేకుంటే అక్కడ కంపెనీలు రావడానికి అవకాశమే లేదు కానీ ప్రభుత్వం రైతుల దగ్గర అక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి కాబట్టి ఈ భూములు కాజేసి కుట్రపూరితంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఈ విధమైనటువంటి వ్యవహారం చేస్తుంటారు దీని మీద రైతులందరూ కూడా కంటి మీద కునికి లేకుండా ఈరోజు తీవ్రమైనటువంటి ఆందోళన ఈరోజు చెంది ఈరోజు మేము భూములు ఇవ్వబోము మాకు భూములు ఇవ్వడానికి ఎటువంటి ఇష్టం లేదు కాబట్టి మేము తాతల తండ్రుల నుంచి ఇదే భూమి మీద మేము బతుకుతూ ఉన్నాం రాళ్ళు అదేవిధంగా పెద్ద పెద్ద తొప్పులు కొండలు అన్నిటువంటి షాపు చేసుకుని మేము భూమిని జీవనాధారంగా ఈరోజు మేము బతుకుతా ఉన్నాం కాబట్టి మేము భూమిని ఇవ్వమని చెప్పేసి తహసీల్దార్ గారికి చెప్పడం కోసం ఇక్కడికి వచ్చారు వాళ్ళు రహస్యంగా సర్వే చేస్తున్నారు ఇక్కడేం ప్రెసిడెంట్ గారు ఒప్పించాం ఎంపీటీసీలు ఒప్పించాం ప్రజలు ఒప్పించామని చెప్పేసి ఎంఆర్ఓ గారు చెప్తా ఉన్నారు ఇదంతా తప్పు ఎందుకంటే వాళ్ళందరినీ ఒప్పిస్తే ఇక్కడికి ఎంతమంది వచ్చారనేటువంటి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి ఇంతమంది జనాలకి భూమి ఇవ్వడానికి ఇష్టం లేకపోతే తహసీల్దార్ గారు మేము అందరినీ ఒప్పించాం భూమి సర్వే చేస్తాం అనేటువంటి చెప్పడం ఏంటంటే ప్రజలు మోసం చేయడమే తప్ప మీరు ఒకటి కాదు అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం అందుకని ఏదైతే ఎస్సీ జట్ల కోసం ఇక్కడ ఈ ఏరియాలో భూ సేకరణ జరుగుతుందో ఇది సొంత తప్పు ఎస్సీ జట్లు ఇక్కడ రావడానికి అవకాశాలే లేవు ప్రభుత్వం ఇక్కడ భూములు కాజీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం చూస్తుంది అందుకని ఇక్కడ రైతులందరూ కూడా తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు దీన్ని మేము వ్యతిరేకిస్తాం కాబట్టి రైతుల్ని ఆగ్రహేశాలు గురి చేయకుండా వాళ్ళని రచ్చగొట్టే ధోరణి చేయకుండా గ్రామాల్లోకి వెళ్ళి అడ్డగోలుగా రహస్యంగా సర్వేలు చేస్తే అక్కడ రైతులు తిరగబడి రెవెన్యూ అధికారుల మీద ఇతరుల మీద ఎవరైనా వంచనీ సంఘటనలు జరిగితే దీనికి రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారే బాధ్యత వహించాలి అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం అందుకని ఆ విధంగా మేము తహసీల్దార్ గారు దరఖాస్తు అవ్వడానికి వచ్చామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం అంటే మా మధ్య మాదే విషా అక్క పెళ్లి మండలం ఆర్లి గ్రామం మాదైతే మాత్రం ఎప్పుడు మా తాతలు మా తండ్రులు మేము మా పిల్లలు కూడా భూమి ఎప్పుడు అది సాగు చేసుకుంటూ దాని మీద పోషణ జరుగుతూ ఉంది నెక్స్ట్ దానికి ఏమైతే మేము ఎప్పుడో చిన్నపిల్లలప్పుడు స్టీల్ ప్లాంట్కి ఇచ్చేసామని మా ముందుది ల్యాండ్ అంతా పదిహేను ఎకరాలు ఎంతో స్టీల్ ప్లాంట్ కి అంటగట్టారు తర్వాత యాదవాసు ఈ సెట్గోలు వీళ్ళందరి కులస్తులందరినీ వాళ్ళు చదువులేదు సంధ్య లేదు ఏమీ లేదు వాళ్ళని అందరినీ వెళ్ళగొట్టు ఒక యాభై ఎకరాలు భూమిని తీసుకుని దాన్ని వైభవ్ జ్యూవెలరీ వాళ్ళకి అంటగట్టారు తర్వాత ఇప్పుడు ఎక్కడా భూమి లేనట్లు కేకటిపూడి మండలంలోని ఆరులోనే భూమి అంతా ఖాళీగా ఉందని ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి పూడి మంగపతి గారు ఎమ్మెల్యే అయాంలో రైతులు ఇప్పుడు సాగులో ఉంటుండగా ఆ భూములకి కూడా ఇరవై మంది దగ్గర మిలిటరీ వాళ్ళు పట్టాలు ఇచ్చారు అది ఎంత ఎంక్వైరీ చేయండి ఆ భూమి అయితే మాత్రం రైతు వారే ఉన్నారు సాగులోని రైతులు ఉంటుండగా అన్యాయమే జరుగుతుంది అన్ని ఊర్లో ఉంటుండగా ఎందుకు ఒక ఆరుల మీద మాత్రమే జనాలు నాయకులు వీళ్ళందరూ ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనేది మాకు అర్థం కాలేదు ఇప్పుడు కానీ ఈ భూమి కానీ తీసుకుంటే కంపెనీ పెడతామని భూమి కానీ తీసుకుంటే మా ఊరి వాళ్ళు మేము మా కుటుంబ సభ్యులు అందరూ విషయం తాగి వస్తాను తప్పిస్తే మాకు వేరే ఆధారం అంటే ఏమీ లేదు ఆ భూమి తప్పిస్తే వేరే ఆధారం ఎక్కడైనా ఉందేమో ఆధార్ కార్డు నెంబర్ కొడుతా ఆన్లైన్లో మొత్తం అంతా వస్తుంది ఏ ఒక్కరికైనా అక్కడికి ఆర్లు కాకుండా వేరే ఊర్లో ఎక్కడైనా భూమి ఉందేమో చూడండి చూసి అప్పుడు మా భూమి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి మేము ఏం చేసామని ఈ రోజు మాకు ఇంత అన్యాయం చేసి ఇంత ద్రోహం చేస్తున్నారు చెప్పాలి నాయకులు చెప్పవలసిన బాధ్యత ఎంతైనా ఉంది ఎంకని గారు వచ్చారు సచివాలయానికి ఇచ్చారు ఎంఆర్ఏ గారికి ఇచ్చారు ఇచ్చిన తర్వాత దొంగ అధికారులు వచ్చి కొలతలు వేసారు మొన్న పోలీసు వారు కూడా సిఐ గారు వచ్చారు ఎస్సీ గారు వచ్చారు వచ్చి మీరు ఈ భూమి అడ్డుకోవడానికి లేదన్నారు ఎందుకు అడ్డుకోకూడదు సార్ అన్నా అంటే ఇది గవర్నమెంట్ భూమి అంటున్నారు గవర్నమెంట్ భూమి అది పట్టాలతో గవర్నమెంట్ భూమ గవర్నమెంట్ భూమి అయితే మీరు వదిలేయాలా వదిలేయాలంటే ఎలా వదిలేయాలో చెప్పండి మా బ్రతికట ఆధారం చూపించండి మేము వదిలేడానికి రేజెడ్ చెప్పండి మీకు భూమి కావాలంటే ఆర్లందరినీ చంపేసి ఏ సంత్రుల్లో కలిపి భూమి తీసుకోండి అంతేగాని భూమి తీసుకుంటామంటే మాత్రం మేము ఊరుకోవడానికి ఏ ఒక్కరూ కూడా సిద్ధంగా లేవు ఏడుదండి కంపెనీ ఎవడంత చదివేసుకొని ఉన్నారండి ఉద్యోగులు చేసి చెప్పండి ఎవరు ఉన్నాడు ఉద్యోగులు కావాలని ఎవరిగా ఉద్యోగులు కావాలని మాకు ఉద్యోగం ఇవ్వండి ఎవరిని అడిగాము ఆ మంచి ఏటా అన్నది తెలియట్లేదు కదా సార్ ఆ మంచి అన్నది చెప్పండి సార్ సార్ ఆ మంచి ఏడు సార్ సార్ ఆ మంచి అన్నది ఒకసారి చెప్పండి సార్ అవగాహన దీనికంటే మాకు కొంచెం ఎక్కువ అవగాహన ఉంది కొన్ని సబ్జెక్ట్స్ మాకంటే సబ్జెక్ట్స్లో దీనికి ఎక్కువ అవగాహన ఉంది ఎవరిని ఎవరు ఖర్చులు చేయడం కాలేదు నాకున్న నా పరిజ్ఞానాన్ని బట్టి మీకు నష్టం ఏది కాదు చాలా ఎంజాయ్మెంట్ సర్వే చేస్తున్నాం మీ మీకు విందులో గవర్నమెంట్ ల్యాండ్ అది ప్రైవేట్ ల్యాండ్ అనేది మాకు దానికోసం మేము అంత దూరం మీ అభిప్రాయానికి విలువ ప్రజల అభిప్రాయానికి విలువ ఇవ్వాలని భూమి మీద ఉన్నటువంటి రైతుల యొక్క అభిప్రాయానికి విలువ ఇవ్వాలని వాళ్ళ సమస్యలను తెలుసుకోవాలని ఆ ఉద్దేశంతోనే ఎంజాయ్మెంట్ సరిగా జరుగుతుంది అలాంటప్పుడు చెప్పేసి రావాలండి ఏంటి ప్రజలు చెప్పకుండా దొంగ చాట్లు వచ్చి కొలిపించడానికి కరెక్ట్ కాదండి ఏంటి కరెక్ట్ కాదు అది కరెక్ట్ కాదు చెప్పి రావాలా ఆ సర్వే ఎందుకు చేస్తున్నారు ఎందుకు అమ్మగా మీరు ఏం మాట్లాడాలనుకున్నాను మీరు చంపారు